నిన్ననే పెట్టాల్సి ఉండే, కొంచెం కొన్ని నేను రత్నం వీళ్ళారు కృష్ణయ్య గారు, కృష్ణయ్య జిల్లా మున్నూరు కాపు సంఘం నాయకులు. అది.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు. మొన్న జరిగిన BJP రాష్ట్ర అధ్యక్షుని పర్యటన సందర్భంగా జరిగిన సమావేశంలో శాంతి కుమార్ గారికి జరిగిన అవమానాన్ని మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే డీకే అరుణ మేడం గారు, మేడం అంటే మాకు గౌరవం, BJP party అంటే చాలా గౌరవం, జాతీయ స్థాయిలో BJPకి ఎంతో గౌరవం ఉంది. అలాంటి పార్టీ, క్రమశిక్షణ కలిగిన పార్టీ, అలాంటి పార్టీలో కలుపు మొక్కల్లాంటున్న కొందరు వ్యక్తులు, పూటకో పార్టీ మార్చే వ్యక్తులు, పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న శాంతికుమార్ గారిని స్టేజ్ మీదకి క్రమశిక్షణ సంఘం సభ్యులు కూడా స్టేజ్ పైన ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులే స్టేజ్ మీద ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షుల ముందల్లే ఈ అవమానం జరగడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే స్టేజ్ మీదకి ఒక కోశాధికారి, రాష్ట్ర కోశాధికారి, ఈ మధ్య పార్టీలో వచ్చిన వ్యక్తి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న శాంతికుమార్ గారిని కేవలం బీసీ అనే వ్యక్తి అనే నినాదంతో ఆయన అణచిదొక్కాలని చూస్తున్నారు. మేడం గారికి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, బీసీల ఓట్లు BJPకి అవసరం లేదా? బీసీల ఓట్లతోని మీరు గెలవలేదా? చెప్పండి. బీసీల ఓట్లు మాకు అవసరం లేదంటని ఒక మాట చెప్పండి. BJPకి బీసీలు అవసరం లేదని ఒక మాట చెప్పండి. దయచేసి మేడం, మీరు పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. బీసీలను అనగదొక్కి మీరు ఎన్ని రోజులు పైనకి వస్తారు? మీరు ఒక ఎంపీగా గెలిచిండ్రు, అందరం కలిసి అందరూ ఓట్లేస్తేనే గెలిచిండ్రు. కొంతమంది ఓట్లేస్తే గెలవలే. పార్టీలకు అతీతంగా BJP మీద ఉన్న గౌరవంతో అందరూ ఓట్లేస్తేనే గెలిచిండ్రు. ఆ గౌరవాన్ని ఉంచుకోవాలి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్నీ మర్చిపోవాలి. మీకు ఎక్కడ ఆయన వ్యతిరేకం చేసినట్లు ఆనవాళ్ళు లేవు. కేవలం ఆయనకు టికెట్ రాకుంటే ఇక్కడ బాగుండదని కరీంనగర్ ఎక్కడో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అక్కడ వెళ్ళి అక్కడ ఆయన బాధ్యతను నిర్వహించడం జరిగింది. దాని ఉద్దేశంలో పెట్టుకొని బీసీలను అనగదొక్తాం అనేది దయచేసి మీ పద్ధతి బాగాలేదు మేడం. దయచేసి BJP నాయకులు ఎవరున్నా సరే నీ ఎంబడి ఒక 5 మంది అగ్రవర్ణాల నాయకులు తప్ప ఒక బీసీ నాయకుడన్నా ఉన్నాడా? ఒక్కసారి గమనించండి. ఎక్కడున్నా ఏ పార్టీలైనా మొత్తం ఇదే నడుస్తుంది. దయచేసి బీసీ నాయకులారా, బీసీ ఓటర్లారా గమనించాలి. ఎన్ని రోజు మనం పల్లకి మోయాలి? పల్లకిలో కూర్చునేది వాళ్ళు, పల్లకి మోసేది మనమా? పోయినాయి ఆ రోజులు, పోయినాయి. ఆ రోజులకు చరమగీతం పట్టాలి. దయచేసి మీరందరూ పద్ధతి మార్చుకొని అందరు సమన్వయంగా పోదాం. జనాభా ప్రాతిపదికన మేము కూడా ముందరికి రావాలని మాకు ఆశ ఉంటుంది. బీసీలకు కూడా ఎప్పుడు అగ్రవర్ణాల వాళ్ళేనా? దయచేసి ఈ పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ శాంతికుమార్కు జరిగిన అవమానాన్ని మేము చాలా బాధపడుతున్నాం. ఈ దాన్ని ఖండిస్తూ ఇక ముందు జరగకుండా BJP పార్టీ కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని నేను BJP పార్టీ
రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామచంద్రరావు గారు మహబూబ్నగర్ జిల్లా పర్యటనకు విచ్చేసినప్పుడు అన్నపూర్ణ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి BJP పదాధికారుల సమావేశంలో భారతీయ జనతా పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు, మున్నూరు కాపు కుల సోదరుడు శాంతికుమార్ గారు చాలా అవమానం జరిగింది ఆ సమావేశంలో. దానికి సంబంధించి మనం ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాంతికుమార్ గారు ఆయన ప్రభుత్వ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత పూర్తిగా భారతీయ జనతా పార్టీకి అంకితమై రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎన్నో బాధ్యతలు నిర్వర్తించి పార్టీ ఎదుగుదలకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇటీవల కాలంలో మనం చూసినాము, భారతీయ జనతా పార్టీ బీసీ నినాదంతో ముందుకెళ్తుంది, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. అలాంటి ఈ సమయంలో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక మున్నూరు కాపు కులానికి చెందినటువంటి శాంతకుమార్ గారిని అగౌరవపరచడాన్ని మేము తీవ్రంగా మున్నూరు కాపు సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవలు ఆ పార్టీకి చాలా ఉన్నాయి. మహబూబ్ నగర్లో ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డి గారి అనంతరం భారతీయ జనతా పార్టీని ఈ రోజు వరకు కూడా నడిపింది, నడుపుతున్నది శాంతికుమార్ గారే. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు తెలుసు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జిల్లా కార్యాలయం భవన నిర్మాణానికి కూడా ఆయన సొంతంగా డబ్బులు 50 లక్షల రూపాయలు డబ్బులు ఆ బిల్డింగ్కు ఆయన సొంతంగా ఇచ్చిండు. అదే కాకుండా గత ఎన్నికల్లో కూడా చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి శాంతకుమార్ గారు. ఈరోజు మొన్న జరిగినటువంటి రాష్ట్ర అధ్యక్షుని పర్యటనలో శాంతకుమార్ గారిని రాష్ట్ర అధ్యక్షుడు డికే అరుణ గారు తర్వాత శాంతకుమార్ గారిని వేదిక మీద పిలవాల్సింది పోయి స్థానిక జిల్లా మండల స్థాయి నాయకులను పిలిచిన తర్వాత ఎవరో ఒకరు పెద్ద మనిషి జోక్యం చేసుకొని పెద్ద మనిషి శాంతకుమార్ గారు కింద కూర్చున్నారు, వాళ్ళ వేదిక మీద పిలవండి అని అంటే అప్పుడు వారిని వేదిక మీదకి ఆహ్వానించారు. వేదిక మీదకి ఆహ్వానించిన తర్వాత శాంతకుమార్ గారు గో బ్యాక్ గో బ్యాక్ అని కొంతమంది BJP కార్యకర్తలు, అగ్రవర్ణాలకు చెందినటువంటి కార్యకర్తలు నినాదాలు చేయడము, ఆయనను భారీ ఎత్తున అగౌరవపరచడం, వేదిక మీదకి ఆహ్వానించి అగౌరవపరచడం చాలా సిగ్గుచేటు. ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే బీసీల ఓట్లు కావాలని BJP ముందుకొస్తున్నటువంటి ఈ తరుణంలో ఒక బీసీకి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఒక బీసీని ఈ విధంగా అగౌరవపరుస్తారా? మహబూబ్ నగర్లో శాంతకుమార్ గారు ఎంత సేవ చేసిండు, మీకేమన్నా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడినట్లయితే మీకు ఒక పార్టీ వేదిక ఉంది, అధిష్టానం దృష్టికి తీసుకుపోండి, ఆ విధంగా చర్యలు తీసుకోండి. కానీ స్థానికంగా ఉన్నటువంటి ఆహ్వానాన్ని ఆయనను పిలిచి అమర్యాద గోబ్యాక్ అని నినాదాలు చేయడం చాలా సిగ్గుచేటు. ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు జరిగితే మున్నూరు కాపు సంఘం తరఫున మేము చాలా తీవ్రంగా పరిగణించాల్సి వస్తుంది. మేము ఎవరిని కూడా నాయకులను, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను విమర్శించడం లేదు. ఎవరైతే ఆయనను గో బ్యాక్ గో బ్యాక్ అని కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళు ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలే నినాదాలు చేయడము చాలా వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి సమావేశంలో సీనియర్ నాయకులు నాగురావు నామాజీ గారు, రతన్ పాండురంగారెడ్డి గారు, మరి ఇతర వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమాత్రం నోరు మెదపలేదు.
ఎవరైతే నినాదాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళను ఖండించలేదు, వాళ్ళను ఆపలేకపోయినరు. ఖచ్చితంగా మీ పార్టీ పరంగా వారిపైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఒకవేళ ఆ విధంగా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మళ్ళీ మీకు బీసీలది మున్నూరు కాపు సంఘం తరపు నుంచి ఏ విధంగా మద్దతు ఉంటుందని మీరు ఊహించుకుంటున్నారు? కాబట్టి కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు వెంబడే స్పందించి ఎవరైతే శాంతకుమార్ గారిని అగౌరవపరిచిండ్రో, వారిని గోబ్యాక్ అన్నారో వారందరిపైన మీరు పార్టీ పరంగా చర్యలు.